SR7TV NEWS కి స్వాగతం.
ఆశా వర్కర్ల సమస్యలను పరిష్కరించండి. ఆశా వర్కర్ల యూనియన్ నాలుగవ మహాసభలో డిమాండ్ చేసిన ఉద్యోగులు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఈసీఐఎల్ కమల్ నగర్లో ఆశా వర్కర్ల యూనియన్ నాలుగవ మహాసభలు ఘనంగా జరిగాయి. శనివారం కమలానగర్ సిఐటియు జిల్లా కార్యాలయంలో ఆశా వర్కర్ల యూనియన్ మేడ్చల్ జిల్లా అధ్యక్షురాలు ఏ హేమలత జెండా ఎగురవేసి ప్రారంభించారు. సిఐటియు మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు ఏ అశోక్ మాట్లాడుతూ, ఆశా వర్కర్లకు వేతనం 26,000, ఉద్యోగ భద్రత, ఎన్నికలకు ముందు వాగ్దానం చేసిన 18,000 వేతన హామీ ఎందుకు అమలు చేయడం లేదన్నారు. సిఐటియు కార్యదర్శి జె చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఆశా వర్కర్లను వేధిస్తే సిఐటియు చూస్తూ ఊరుకోదు అని హెచ్చరించారు. జిల్లా కోశాధికారి ఉన్నికృష్ణ మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 50 లక్షల ప్రమాద బీమా, రిటైర్డ్ బెనిఫిట్స్, అంత్యక్రియలు ఖర్చు తక్షణమే అమలు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా కార్యదర్శి రేవతి కళ్యాణి మాట్లాడుతూ, సిఐటియు పోరాటాల వల్లనే ఆశా వర్కర్లకు వేతనం లేని స్థితి నుంచి 9,900 వరకు తీసుకురావడం ఉద్యమ ఫలితం. ఐదో మేడ్చల్ జిల్లా కార్యదర్శి వినోద మాట్లాడుతూ, ఆశా, అంగన్వాడీ, మిడ్ డే మీల్ వర్కర్లు ప్రజల ఆరోగ్యం, పిల్లల సంక్షేమానికి వెన్నుముకలు. అంగన్వాడీ మేడ్చల్ జిల్లా కార్యదర్శి శోభారాణి మాట్లాడుతూ, ప్రజా ఆరోగ్య వ్యవస్థ ఆశా వర్కర్ల భుజాలపైన నడుస్తుందని, వారి న్యాయబద్ధమైన డిమాండ్లకు అంగన్వాడీ యూనియన్ పూర్తి మద్దతు ఇస్తుందన్నారు. సిఐటియు మేడ్చల్ జిల్లా ఉపాధ్యక్షులు ఎన్ శ్రీనివాస్ మరియు రాధా, వసంతి, కోమలత తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Yadagiri.
అది అర్థం చేసుకోకుండా ఆ రోజు వచ్చిన సెంటిమెంట్ ఆధారంగా జై తెలంగాణ అంటే పరిగెత్తాం మనం. తెలంగాణ వచ్చేస్తే దేశం బాగుపడిపోతుంది, బాగుపడిపోయామా? అది మొత్తం ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోతారు, ఉద్యోగాలు తిన్నాడు. వాళ్ళు పోలేదు, వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు, కొత్త కంపెనీలు వాళ్ళు వచ్చింది లేదు. ఇప్పుడు అంతా జై శ్రీరామ్ అన్నాడు, అక్కడ కట్టేశాడు, అయిపోయింది, వచ్చేసి మనకేమొచ్చింది? కరోనా వచ్చింది. డప్పుడు ఏం చేయమన్నాడు? వచ్చి మీద భజన చేయమన్నాడు, చేసాం. ఆగిందా కరోనా? చివరికి వ్యాక్సిన్ వచ్చి వ్యాక్సిన్ వేసుకుని ఎంత కలిసి వ్యాక్సిన్ వేస్తే మీ ఆరోగ్యాన్ని పాడు, మీరు చచ్చిపోతా ఉన్నా బాబు, మీరు చచ్చిపోయిన బాబు జనాలు బతికించమని చెప్పి మేము రోడ్డు మీద పంపించి వ్యాక్సిన్ వేయించాడు.
మాట్లాడుతున్నాం. మనము తెలియకుండానే మనకు రోజులు కూడా గడిచినా కూడా మన శ్రమని ఎంత దోచుకుంటున్నారనే విషయాన్ని బాగా చక్కగా మీరందరూ అర్థం చేసుకొని మీ డెలిగేషన్ గా మీరు ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఈ రోజు దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అసలు మనం అవి వింటున్నామా? ఇవాళ మన జీతం పెరగట్లేదు.
మనం పోతే ఏం అవ్వలేదు, ఊరికే పిలుస్తా ఉంటే రేవతి నేను పోను అనుకోకూడదు.
మొన్న పోతే రాలేదని కష్టం, మళ్ళీ ఇంకెక్కువ మంది రావాలి. మొన్న తక్కువ మంది వస్తే జరిగింది అట్లా, ఈసారి ఎక్కువ మంది పోవాలనుకుని పోరాటానికి సిద్ధం కావాలి. అంత కావాలి. మీరు చాలా బాగా వస్తారు, నాకు చాలా సంతోషం అవుతుంది. మీ వీడియోలు అన్ని చూస్తూ ఉంటా, ఓన్లీ సార్ మనకు షేర్ చేస్తూ ఉంటారు, నేను చూస్తూ ఉంటాను, చాలా సంతోషం వేస్తుంది. అట్లాగే ఇంకా ఎంత పిడికిలు బిగించి మనం ముందుకెళ్ళాలి. మనకంటే ఏముంది చెప్పండి, ఎర్ర జెండా సిఐటి ఉంది తప్పకుండా. ఈ యూనియన్ వేరే యూనియన్లతో పోల్చుకుంటే ఏ యూనియన్ కూడా ఈ యూనియన్ లాగా పనిచేయదు. నేను ఇప్పుడు వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నా, ఏ యూనియన్ మన కరపత్రాలు కానీ విషయాలు కానీ ఏ సబ్జెక్ట్ కానీ మన క్లాసులు చెప్తా ఉంటారు. ఎందుకు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటాం, చదువుకున్న వాళ్ళు ఉంటాము, మనకు అంత అవగాహన రావాలి. మన రాజకీయం కానీ మన పట్ల కానీ విశ్వాసం కలగాలన్నా ప్రతి దానికి క్లాస్ ఎన్నో జరిగినాయి కదా ఇప్పుడు నుంచి.
ఆల్ ఇండియా నాయకులు చాలా మంది మరణించడం జరిగింది. మహిళల్లో మల్లు స్వరాజ్ గారు మరణించడం జరిగింది. విమలా రణదేవి గారు మరణించడం జరుగుతుంది. అదేవిధంగా ఆశా వర్కర్లు మన రాష్ట్రంలోనే పనిచేస్తూ యాక్సిడెంట్ ద్వారా పనికి పోయి తిరిగి రావడంతో ఇలాంటి రకరకాల కారణాలతోటి.
మనకి సానుకూలంగా స్పందించారు, జాబ్ చార్ట్లో ఉన్న పని చేయమని చెప్పారు. కానీ మొన్న కూడా మనం కలెక్టర్ ఆఫీస్లో కలిసినప్పుడు డిఎంఎన్హెచ్ఓ మేడంని పిలిచి మాట్లాడతానని అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు. కానీ లాస్ట్ వరకు మన నాయకులు నిలబడలేదు, మేడం కూడా 4 అయినా కూడా రాలేదు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ఉండి చేసేది ఏం లేదు, మేము కూడా వచ్చేసింది. అది దయచేసి మనము మన పోరాటం ఎంత తీవ్రంగా ఉంటే, ఎంత పట్టుదలతో ఉంటే, ఏదో ధర్నా అంటే పోయామా, గంటసేపు కూర్చున్నామా, వచ్చామా అంటే ఏ అధికారికి పట్టదు. మన వీళ్ళు మొండిగా ఉన్నారు, మనం కలవకపోతే పోరు, మనం అసలు ముఖ్యంగా ధర్నా చేయాల్సిన అవసరం కూడా లేదమ్మా ఈ విషయం మీద. మనం గట్టిగా ఉండి ఇది మన పని కాదు అని ప్రతి పిఎస్సి.